ఖమ్మం జిల్లా సింగరేణి మండలం ఎర్రబోడు ఊటవాగు ప్లాంటేషన్ మహిళా పోడుదారులపై ఫారెస్ట్ అధికారుల దాడి అమానుషమని తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర కార్యదర్శి రమావత్ శ్రీరామ్ నాయక్ అన్నారు. ఫారెస్ట్ అధికారుల దాడుల బాధితులను గిరిజన సంఘం నాయకులు పరామర్శించారు. పోడు గిరిజన ఘర్షణపై వారి వివరాలు అడిగి తెలుసుకున్నారు. మహిళలను చూడకుండా ఇష్టం వచ్చినట్లు అటవిక దాడులకు పాల్పడిన ఫారెస్ట్ అధికారులపై ఎస్టీ కమిషన్, మానవ హక్కుల కమిషన్, మహిళా కమిషన్తో పాటు గవర్నర్కు ఫిర్యాదు చేయనున్నట్లు గిరిజన సంఘం రాష్ట్ర కార్యదర్శి శ్రీరామ్ నాయక్, జిల్లా కార్యదర్శి భూక్యా వీరభద్రాలు అన్నారు. పోడుదారులపై దాడుల విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకువెళ్లనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కన్వీనర్ వాంకుడోత్ అమర్ సింగ్, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షులు వజ్జా రామారావు, గిరిజన సంఘం నాయకులు బాదావత్ శ్రీను, అజ్మీరా శోభన్ నాయక్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కొండబోయిన నాగేశ్వరరావు, సిఐటియు మండల కన్వీనర్ నరేంద్ర, ముక్క సీతారాములు, ఐద్వా మండల కార్యదర్శి ఉమావతి తదితరులు పాల్గొన్నారు.
కుస్తీలు
ఒకవైపే చూడకు, రెండో వైపు చూడండి అని చెప్తాను సార్.
ఎవరు?
చక్రవర్తి సార్.
చక్రవర్తి సార్.
చక్రవర్తి
చక్రం తిరిగింది.
తొడగొట్టి చెప్తాను సార్ మళ్ళీ.
ఏమ్మా నీకు నువ్వు
సార్ చక్రవర్తి సారు వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు గరీబోళ్ళు, వీళ్ళ కాడ ఏముంది, వీళ్ళని జాడిచ్చి తంతి అవతల పోయి పడాలి చూస్తారేంది. లేడీస్ని ముందు పంపిండు, తర్వాత ఆయన వచ్చిండు. వచ్చి సార్ ఏదైనా ఉంటే మాట్లాడదామని మమ్మల్ని పిలిపించారు. మా అధికారులకు ఫోన్ చేశారు, మమ్మల్ని ఇక్కడికి రామని. మీరు గొడవ ఏంది సారు, మాట్లాడేతోటి మాట్లాడాలా, మా మీద ఎందుకు గొడవ చేస్తారు సార్ అంటే ఇది అని ఉరికొచ్చి ఇక్కడ పట్టుకుని నన్ను ఇక్కడ పట్టుకొని చక్రవర్తి సారు, చక్ర ఆఫీసర్ చక్రవర్తి.
ఎవరు ఎవరు ఎవరు? చక్రవర్తి.
ఆ జాబ్ ఆయనకి ఏంటికి ఇచ్చారు? జనం రైతులు జాబ్ చేసుకోవటానికి జాబ్ ఇచ్చారు ఆయనకి. ఏ రకంగా ఇచ్చారు ఆయనకి జాబు? మేము గిరిజన బిడ్డలు, గిరిజన ఏతలు ఉన్నాం, అందరం ఉన్నాం, మేము మాది మేము చేసుకుంటున్నాం. చేసుకున్నప్పుడు మాట్లాడతామని పిలిచినప్పుడు మాట్లాడాల, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, అసే ఒసే మీటాలు జరగటం, తొడ కొట్టటం. నేను ఈ జాబు పోయినా మంచిదే కానీ నేనైతే మిమ్మల్ని వదిలిపెట్టను అంటాడు. 10 ఏటలు కోసి పెడతాడంట మాకు ఆ భూములు వస్తే. ఆయన 10 ఏటలు కోసి ఫారెస్ట్ వాళ్ళకి డిన్నర్ పెడతాడంట.
సరేమ్మా, ఇంకా నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు.
మేము ఆదివాసీ గిరిజన బిడ్డలం. మా మీదనే సవాల్ ఇసిరిండు, బాగా చేస్తాను తొడగట్టుకున్నాడు. ఏం సార్ ఇట్లా చేస్తాను అంటే, మీరెంత, మీ లెక్క ఎంత, మీ గుడిసెలు కూడా బీకుతాం, మిమ్మల్ని చంపుతాం, పొడుస్తాం, ఎవరు అడ్డొస్తారో చూద్దాం అని అన్నారు సార్. మా భూములు మాకు కావాలి, మా ప్రాణాలు పోయినా మంచిదే.
మా ప్రాణాలు పోయినా మంచిదే. మాకు ఎస్ఐ గారు ఒక వాయిదా ఇచ్చిండు, ఆ వాయిదా ప్రకారం ఆగినాం.
కాదమ్మా, మీరు కొట్టినప్పుడు ఎవరన్నా మీ ఫోటోలో అంతా కనపడుతుంది కదా, మిమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ తాకుతున్నారు, ఎక్కడ పడితే చేయేస్తున్నారు కదా, మరి వాళ్ళు మగ పోలీసులా ఎవరు చెప్పండి అది
ఏ సార్ సార్
మగోళ్ళే
కూడా.
మగోళ్ళే,
చక్రవర్తి సారు, ఫారెస్ట్ వాళ్ళు మొత్తం
ఫారెస్ట్ వాళ్ళే,
ఫారెస్ట్ అధికారులే.
ఫారెస్టే, ఫారెస్ట్ అధికారులే.
ఫారెస్ట్ అధికారులే,
మొత్తం మగోళ్ళే సార్, ఆడోళ్ళు అయితే
లేడీస్ వచ్చారు, లేడీస్ పక్కకే ఉంటారు మా దగ్గరికి రాక.
ఫారెస్ట్ లేడీస్ పక్కకే ఉంటారు సార్. ఓన్లీ
మగోళ్ళే.
మొత్తం
మొగోళ్ళే మా మీద చేయి చేసుకున్నారు.
నన్ను చేసుకున్న మొగుడే నా మీద చేయాలంటే నా అధికారం లేదాడు.
మొగోళ్ళే.
అసలు ఆయన ఎవరు నా మీద చేయటానికి? ఆయనకేం అవసరం అసలు నా మీద చేయటానికి? దూరంగా ఉండి నిల్చోవాలా. వీడియోలలో చూడండి, మొత్తం చూడండి.
సరే, దీనికి మేమైతే తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర బృందం, మా రాష్ట్ర కార్యదర్శి శ్రీరామ్ నాయక్ గారు మా ఉమ్మడి సందర్శించడం జరిగింది.
చూసాము, నిరసన తెలియజేస్తున్నాము.
మీ సమక్షంలోనే వాళ్ళ బాధలు సాధులు అంతా ఫారెస్ట్ అధికారులు కాదు, వాళ్ళు రాక్షసులా వ్యవహరించారనే తీరు కనబడతా ఉంది. దీన్ని ఇదే ఫారెస్ట్ ఆఫీస్ ముందు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం బాధితులతో కలిసి. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఇవాళ గిరిజన సంఘం డిమాండ్ చేస్తా ఉన్నాం. కారేపల్లి మండలం ఎర్రబోళ్లు నిన్న జరిగిన సంఘటన, ఆదివాసీ మహిళలు, ఏ కుల మహిళ అయినా మహిళ మహిళే, తల్లి తల్లే. కాబట్టి కొంతమంది అధికారులు అంటున్నారు బీసీ ఎస్టీ అని. అరే, ఈ భూమి ఎంత ముఖ్యమైనదో ఆడది కూడా అంతే. కానీ కులాన్ని బట్టి విభజించడం కాదు, మహిళల్ని తాకే అధికారం ఏ ఫారెస్ట్ అధికారి ఏ స్థాయి అధికారి కూడా లేదు. అయినా వాళ్ళు చాలా పొగరుబోతూ వీళ్ళని రెచ్చగొట్టి వీళ్ళని ఆ భూమి నుండి ఖాళీ చేయించాలని ఒక ఎత్తు కూడా ఇవాళ రేంజ్ ఆఫీసు నుండి జరుగుతూ ఉంది. దీన్ని మేము ఖండిస్తూ రాష్ట్ర ప్రభుత్వం మహిళ అయిన ఆదివాసీ బిడ్డ సీతక్క గారు స్పందించండి. అటవీ శాఖ అధికారి, అటవీ శాఖ మంత్రి కూడా మహిళే కాబట్టి వీళ్ళు స్పందించి ఎర్రబోడులో జరిగిన నిన్న సంఘటన మీద ప్రభుత్వం సమగ్ర విచారణ చేపట్టాలి. వీరి మీద చేతులు అనేక రూపాల్లో ఓ మహిళని చూడకుండా వ్యవహరించినటువంటి ఫారెస్ట్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు చేపట్టాలి. గిరిజన మహిళలు పిటిషన్ ఇచ్చున్నారు కాబట్టి అందులో ఉన్నటువంటి గిరిజన నేతల మీద అట్రాసిటీ కేసు పెట్టి క్రిమినల్ కేసులు పెట్టి ఉద్యోగాలను రిమూవ్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని ఇవాళ తెలంగాణ గిరిజన సంఘం బృందం డిమాండ్ చేస్తూ ఇవాళ ఎర్రబోడు ప్రాంత పోడు రైతులు ఆదివాసీ గిరిజన బిడ్డలకు మద్దతుగా ఇవాళ జరిగిన దాడిని నిరసిస్తూ ఇవాళ ఇదే ఫారెస్ట్ రేంజ్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఆదివాసీ గిరిజన పోడు రైతులపై ఫారెస్ట్ అధికారుల దాడిని వ్యతిరేకించండి. ఫారెస్ట్ అధికారుల దాడిని స్పందించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎర్రబోడులో జరిగిన సంఘటన పైన విచారణ చేపట్టాలి. ఎర్రబోడులో మహిళలపై జరిగిన దాడిపైన
నమోదు చేయాలి. మహిళలపై గిరిజన ఆదివాసీ గిరిజన మహిళలపై దాడి చేసిన అటవీ అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని నశించాలి. గిరిజన మహిళలపై అటవీ శాఖ అధికారుల దౌర్జన్యం నశించాలి. గిరిజన ఆదివాసీ మహిళలపై అటవీ శాఖ అధికారుల దౌర్జన్యం. సోదరులారా, నా పేరు రమావత్ శ్రీరామ్ నాయక్, తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం ఎర్రబోడు ప్రాంతంలో నిన్న అటవీ శాఖ అధికారులు పోడు భూముల్ని సాగు చేస్తున్నట్టు కూడా తీసుకెళ్తాం. ఏంటి దాడి? వాళ్ళు అటవీ హక్కుల గుర్తింపు చట్టం 2006 ప్రకారం ఆ భూముల వివరాలన్నీ తీసుకున్నాం మేము. 250 ఎకరాల్లో వాళ్ళు అనేక సంవత్సరాల్లో సాగు చేస్తూ ఉన్నారు. దాంట్లో ఆదివాసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు కూడా ఉన్నారు. సరే, ఏదైనా చట్టం ప్రకారం ఆదివాసీలకి ఎంత హక్కు ఉందో అంత ఇవ్వాలి. ఇతర కులాలకు సంబంధించి చట్టంలోనే ఉంది ఎంత హక్కులు ఇవ్వాలి అనేది. అట్లా కాకుండా వీళ్ళు బలవంతంగా అక్కడ 200 ఎకరాలు, 50 ఎకరాల్లో బలవంతంగా ప్లాంటేషన్ పెట్టారు. ప్లాంటేషన్ పెట్టి ఈ భూములన్నింటినీ లాక్కునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి ఇదే అటవీ శాఖ అధికారులు 50% మీకు భూములు, 50% మాకు భూములని వాళ్ళ దగ్గర వడంబడికి చేసుకున్నారు. మరి వడంబడికి ఎందుకు చేసుకున్నారు? 2003లోనే అక్కడ ఎఫ్ఐఆర్ అయింది. భూములు సాగు చేస్తున్నట్టు రుజువు కావడానికి చట్టం ప్రకారం వాళ్ళకి హక్కులు వర్తిస్తాయి. అదేవిధంగా 2022లో ఎఫ్ఐఆర్ 23 మంది మీద ఎఫ్ఐఆర్ అయింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం నమోదు చేయాలి. వాళ్ళ మీద మానవ హక్కుల ఉల్లంఘన కింద వాళ్ళని కేసులు బుక్ చేసి సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మేము వదిలే ప్రసక్తే లేదు. మీరు చట్టపరంగా వాళ్ళ అన్య భూములు మీరు వాళ్ళు చట్ట విరుద్ధంగా భూముల్లో ఉంటే మీరు చట్ట ప్రకారంగా వెళ్ళండి తప్ప మీరు దాడులు చేసే అధికారం ఎవరిచ్చారు? దాడులు చేసే అధికారం మీకు లేదు. కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత సీతక్క ఒక మాట అన్నది, మేము పోడు భూములు సాగు చేస్తున్నటువంటి రైతుల జోలికి వెళ్ళొద్దని అటవీ శాఖ అధికారులకు చెప్పాము, ఆదేశాలు ఇచ్చామని 10 రోజుల కింద చెప్పింది. ఇప్పుడు ఏం జరుగుతా ఉంది రాష్ట్రంలో? కొత్తగూడెంలో జరిగింది, ఆదిలాబాద్ లో జరిగింది, ములుగులో జరిగింది, ఈరోజు ఖమ్మంలో జరిగింది. రాష్ట్ర వ్యాపితంగా పోడు భూముల్ని సాగు చేస్తున్నటువంటి గిరిజనులు, ఇతర పేదల మీద అటవీ శాఖ అధికారులు దుర్మార్గంగా దాడి చేస్తా ఉన్నారు. ఈ పద్ధతి మార్చుకోకపోతే అటవీ శాఖ అధికారులు తీవ్ర పరిణామాలు ఉంటాయని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణం వాళ్ళ భూములకి పరిష్కారం చూపాలి. వాళ్ళు ఏదైతే హద్దుల్లో ఉన్నారు, వాళ్ళు హద్దులు కూడా దాటలేదు. హద్దుల్లో ఉన్నటువంటి పోడు భూములకి వాళ్ళకి హక్కులు కల్పించాలి. తక్షణం గ్రామ సభ తీర్మానం ఉంది, తీర్మానం ప్రకారం వాళ్ళ హక్కు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. మరొక్కసారి భూముల జోలికి వెళితే తీవ్ర పరిణామాలు ఉంటాయని తెలంగాణ గిరిజన సంఘంగా ఈ సమస్యని రాష్ట్ర వ్యాపిత ఉద్యమంగా మేము తీసుకెళ్తాం. రాష్ట్ర వ్యాపిత పోరాటంగా దీన్ని మారుస్తామని మీరు ప్రభుత్వం మార్చుకోకపోతే అని సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.